వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన సీనియర్ నేత, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు. నిన్న మొన్నటి వరకు ఆయనకు అధినేత దగ్గర ఎదురే లేదు. ఆ మాజీ ఎమ్మెల్యే ఏం చేసినా జగన్ కూడా రైట్ అంటూ చెప్పారు. కానీ ప్రస్తుతం సీన్ రివర్స్ అయింది. పార్టీ అధిష్టానం ఆయన్ను పక్కన పెట్టేసింది. దీంతో మద్యం కుంభకోణం కేసులో జైలు జీవితం గడుపుతోన్న ఆయన ఒంటరివాడయ్యాడు. మద్యం కేసులో కోర్టుల్లో తీర్పు అనుకూలంగా రావడం లేదు. మరోవైపు పార్టీలో పదవులు పీకేశారట. దీంతో ఆయన రాజకీయ జీవితానికి ఎండ్ కార్డు పడ్డట్టేనా అనే చర్చ ఫ్యాన్ పార్టీ వర్గాల్లో జరుగుతోంది. ఇంతకీ ఆయన ఎవరో తెలుసుకోవాలందా? Let's watch. Chevireddy Bhaskar Reddy Chandragiri నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున రెండుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఆయన ప్రభుత్వ విప్గా కూడా పనిచేశారు. ఏపీ సీఎం chandrababu సొంతూరు నారావారిపల్లె చంద్రగిరి నియోజకవర్గంలో ఉండడంతో చెవిరెడ్డి ఎమ్మెల్యేగా రాష్ట్ర వ్యాప్తంగా బాగా పాపులర్ అయ్యారు. chandrababu సొంత నియోజకవర్గమైన చంద్రగిరి నుంచి రెండుసార్లు వైసీపీ ఎమ్మెల్యేగా చెవిరెడ్డి విజయం సాధించడంతో పార్టీ అధిష్టానం కూడా ఆయనకు అధిక ప్రాధాన్యం ఇచ్చింది. ఇలా వైసీపీ అధిష్టానం దృష్టిలో మంచి మార్కులు పడడంతో గత 5 ఏళ్లు ఆయన పార్టీలో ఇష్టారాజ్యంగా వ్యవహరించారనే విమర్శలున్నాయి. వైసీపీ అధికారంలో ఉండగా సర్వేల పేరుతో జగన్మోహన్ రెడ్డికి ఎప్పటికప్పుడు నివేదికలు కూడా ఇచ్చేవారు. అయితే ఆ నివేదికల్లో పార్టీ గురించి వాస్తవ పరిస్థితి ఎప్పుడూ అధినేతకు చెప్పలేదట. పైగా మళ్లీ మందే అధికారం అంటూ తప్పుడు నివేదికలు ఇచ్చారట. అలాగే జగన్మోహన్ రెడ్డికి మరింత దగ్గరయ్యేందుకు ప్రతి సంక్రాంతికి ఉగాదికి జగన్ ఇంటి పక్కనే గుడి సెట్టింగ్లు వేశారు. అక్కడే జగన్ సీఎం హోదాలో సంక్రాంతి, ఉగాది వంటి వేడుకల్లో పాల్గొనేవారు. ఈ సెట్టింగ్లు అప్పట్లో తీవ్ర వివాదానికి కూడా దారితీశాయి. ఒక రకంగా హిందువుల్లో జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యతిరేకత రావడానికి చెవిరెడ్డి గుడి సెట్టింగ్లు కూడా ఒక కారణమని పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే ప్రకాశం జిల్లాలో తనకు సంబంధం లేకపోయినా కూడా వైసీపీ అధిష్టానాన్ని ఒప్పించి చెవిరెడ్డి ఒంగోలు ఎంపీగా పోటీ చేశారు. ఆ జిల్లాకే చెందిన పార్టీ సీనియర్ నేతలు చెవిరెడ్డి బరిలో ఉండడాన్ని వ్యతిరేకించినా పార్టీ పెద్దల్ని ఆయన తప్పుదో పట్టించి తన పంతం నెగ్గించుకున్నారట. దీంతో వైసీపీకి పట్టున్న బలమైన జిల్లాలో కూడా పార్టీకి వ్యతిరేక ఫలితాలు వచ్చాయట. గత ఎన్నికల ముందు వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైసీపీ పెద్దలకు అత్యంత సన్నిహితుడిగా మెలిగారు. అయితే లిక్కర్ స్కామ్లో చెవిరెడ్డి అరెస్ట్ తర్వాత పార్టీ ఆయన్ని పట్టించుకోవడం మానేసింది. ఇక లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటూ జైలుకు వెళ్లిన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి వంటి వారిని బెయిల్పై బయటకు తీసుకొచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి న్యాయపరంగా, రాజకీయంగా అన్ని ప్రయత్నాలు చేశారట. అందులో వైసీపీ అధినేత సక్సెస్ అయ్యారు. దీంతో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి బెయిల్పై బయటకొచ్చారు. కానీ చెవిరెడ్డి మాత్రం ఇంకా మద్యం కేసులో జైల్లోనే ఉన్నారు. మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న చెవిరెడ్డి అనుచరుడు వెంకటేష్ నాయుడు నోట్ల కట్టలు లెక్కబెడుతున్న వీడియో ఒకటి ఆ మధ్యకాలంలో సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. వైసీపీని ఈ వీడియో రాజకీయంగా ఇబ్బందులకు గురిచేసింది. ఆ డబ్బంతా లిక్కర్ స్కామ్లో వైసీపీ నేతలు దోపిడీ చేసింది అంటూ అధికార పార్టీ నుంచి తీవ్ర విమర్శలొచ్చాయి.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మద్యం కేసులో జూన్ 17వ తేదీన అరెస్ట్ అయ్యారు. దాదాపు 4 నెలలకు పైగా ఆయన జైల్లోనే ఉన్నారు. గతంలో వైసీపీ మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కూడా వివిధ కేసుల్లో జైలుకు వెళ్లారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి స్వయంగా జైలుకు వెళ్లిన వారిని పరామర్శించారు. కానీ లిక్కర్ కేసులో అరెస్టైన చెవిరెడ్డిని మాత్రం వైసీపీ అధినేతతో పాటు ఆ పార్టీ నేతలు కూడా ఇంతవరకు పరామర్శించలేదు. ఎన్నికల ముందు ఆయన జగన్కు దగ్గరయ్యేందుకు చేసిన అత్యుత్సాహ పనులు, లిక్కర్ కేసు విచారణలో ఉండగానే ఆయన అనుచరుడు వెంకటేష్ నాయుడు దగ్గర నోట్ల కట్టలు బయటపడడం, ఇక విచారణ సందర్భంగా కోర్టు పరిసరాల్లో ఆయన చేస్తున్న హంగామా వంటి పనులు వైసీపీ పెద్దలకు తలనొప్పులుగా మారుతున్నాయట. దీంతో చెవిరెడ్డి విషయంలో ఎంత దూరంగా ఉంటే అంత పార్టీకి మేలని పార్టీ వర్గాల అధినేతకు చెబుతున్నాయనే టాక్ నడుస్తోంది. మద్యం కేసులో అరెస్టుకు ముందు వరకు చెవిరెడ్డి వైసీపీ అనుబంధ విభాగాల రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు నిర్వహించారు. అయితే ప్రస్తుతం ఆ బాధ్యతల నుంచి తప్పించారు. వైసీపీ సీనియర్ నేత సాంబశివారెడ్డికి పార్టీ అనుబంధ విభాగాల ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. దీంతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెయిల్పై బయటకొచ్చినా తిరిగి ఆయనకు పార్టీ పదవులు దక్కే అవకాశం లేదనే వాదన వినబడుతోంది. లిక్కర్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిని ఇక ముందు పార్టీలో ప్రాధాన్యం ఇవ్వకూడదని జగన్ భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఒక మిథున్ రెడ్డి విషయంలో మాత్రం ఇందుకు జగన్ మినహాయింపు ఇచ్చారట. కానీ చెవిరెడ్డికి ఆ ఆప్షన్ లేదని తెలుస్తోంది. దీంతో చెవిరెడ్డికి రానున్న రోజుల్లో పార్టీలో గడ్డుకాలం తప్పదనే టాక్. అయితే చెవిరెడ్డి బెయిల్పై బయటకొచ్చాక జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలంటున్నారు పార్టీ వర్గాలు.